Hello everyone, welcome back to our channel. ఈరోజు స్పెషల్ నిమ్మకాయ ఆవకాయ ఎలా చేయాలో చూద్దాం పదండి. ఫస్ట్ కొన్ని నిమ్మకాయలని తీసుకొని బాగా కడిగి ఒక మంచి క్లాత్తో తుడిచి ఒక ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న నిమ్మకాయలు బాగా వాటర్ లేకుండా చూసి దాన్ని కట్ చేసి పీసెస్ చేసుకోవాలి. ఇందులో ఏమాత్రం గింజలు లేకుండా నిమ్మకాయ పీసెస్ని తీసుకొని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఆ నిమ్మకాయ పీసెస్లోకి రెండు నిమ్మకాయ బద్దల్ని స్క్వీజ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, నేను తొందరగా అవ్వాలని చెప్పేసి కొంచెం నిమ్మకాయ జ్యూస్ వేసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు, తగినంత పసుపు వేసి బాగా ఊరబెట్టాలి. చూసారు కదండి, ఇలా కలుపుతూ మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉంటే క్లాత్, లేదా దాని మూతే ఆ గిన్నె మూత పెట్టి అది ఊరేలా వరకు ఉంచాలి. బాగా ఊరిన తర్వాత అందులోకి పోపులాగా వేసుకుందాం. ఫస్ట్ కడాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు వేసుకోవాలి. ఆవాలు బాగా వేగిన తర్వాత అందులో ఇంగువ ఇంగువ వేసుకున్న తర్వాత ఆవపిండి, తగినంత కారం వేసి ఇలా బాగా కలపెట్టాలి. బాగా కలిసిన ఈ ఆయిల్ని మనం అందులో యాడ్ చేసుకుంటాం. ఆవపిండి, కారపొడి ఇవి రెండు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ముందుగా ఊరబెట్టుకున్న నిమ్మకాయ బద్దల్లో ఇది కలపాలి. అంతే అండి, నోరూరించి నిమ్మకాయ ఊరగాయ రెడీ. ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఏదైనా పప్పులో నంచుకుంటూ తింటే ఎంత బాగుంటుందో. ట్రై చేయండి. Thank you for watching.